మీరు చెప్పండి అక్క, ఇది కాంగ్రెస్ నోటీస్ అంటారా, కమిషన్ నోటీస్ అంటారా?
కాంగ్రెస్ నోటీసే అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి రైతులందరూ కూడా సాగునీరు వస్తున్నటువంటి సమయంలో కావాలని ఏదో బురద జల్లాలని, దాని మీద రాజకీయ ప్రయోజనాలు పొందాలని చెప్పేసి ఎలక్షన్ టైం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వాడుకుంటూనే ఉంది. దాంట్లో ఏమీ లేదు. వాస్తవాలన్నీ కూడా మన హరీష్ రావు గారు మరి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో క్లియర్గా తేట తెల్లం అయిపోయింది.
ఇంకొంతమంది అంటారు కదా, ఇది చంద్రబాబు నాయుడు కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఇచ్చిన నోటీసులని.
ఉండొచ్చు, అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మరి రేవంత్ రెడ్డి గారు మొన్ననే చెప్తున్నారు, టీడీపీ చంద్రబాబు నాయుడులో స్కూల్ మన కాలేజ్ చేసిన అని చెప్పేసి. అంటే వారి ఆనందం కోసం ఇక్కడ తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి తెలంగాణ ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఈ రోజు ఈ కమిషన్ ముందుకు పిలవడం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా నోటీస్ ఇచ్చినట్టుగానే మేము భావిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయం రాజకీయం చేయాలి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం చేసినటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్, మరి ఎడారిగా ఉన్నటువంటి మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావడానికి కట్టించినటువంటి ఈ ప్రాజెక్ట్ని మరి ఉట్టి అనే ఏదో అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి అభూత కల్పన కల్పిస్తూ భూతద్దంలో చూపించేటువంటి చేసినటువంటి ఈ ప్రయత్నం తేటతెల్లమవుతుంది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయం చేయాలి కానీ రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేయాల్సినటువంటి అధికారం ఉంటుంది, పోతుంది. కానీ కేసీఆర్ గారు ఒకటే మాట అంటారు, ఏమంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎంత మేలు చేసినాం అనేది ముఖ్యం అని చెప్పేసి ఆలోచనతో వారు 3 సంవత్సరాలు రాత్రి మగలు కష్టపడి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాజెక్ట్ అనేది ఏ విధంగా రైతులకు న్యాయం జరిగింది అనేది ఇప్పుడు రైతులకు అర్థమవుతుంది. ఆ రోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలు నమ్మినటువంటి రైతులే ఈ రోజు నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా చేస్తుందని చెప్పి స్పష్టంగా అర్థమవుతోంది.
Thank you.